అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. నిత్య పూజ విధానం 10 నిమిషాల్లో ఎలాంటి తప్పులు లేకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మన హిందూ ధర్మంలో దీపారాధనకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. సరైన పద్ధతుల్లో ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీరు చేసే పూజలకు ఖచ్చితంగా పుణ్య ఫలితం లభిస్తుంది. మనలో చాలామంది ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదని చాలా బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే మీరు చేసే పూజలో ఏదో తప్పులు చేస్తున్నారని అర్థం. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలా పడితే అలా చేయకూడదు. ఈ వీడియోలో చెప్పే విధంగా ఎలాంటి తప్పులు లేకుండా ఒక్కసారి ఇంట్లో దీపారాధన చేసి చూడండి. ఖచ్చితంగా మీ పూజకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. దేవుని అనుగ్రహం పొందుతారు. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఇంట్లో దీపారాధన చేయాలంటే ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. పూజ గదిలో ఉండే దేవుని పటాలను శనివారం రోజున మాత్రమే శుభ్రం చేసుకోవాలి. మిగతా ఏ రోజుల్లోనూ దేవుని పటాలను శుభ్రపరచకూడదు. మనలో చాలామంది దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. అయితే పసుపు కన్నా దేవుని పటాలకు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకుంటే చాలా మంచిది. గంధం చాలా శ్రేష్టమైనది. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో ఇంట్లో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలు బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వాళ్ళు ఉదయం 10 గంటల్లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. సాయంత్రం దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో నేరుగా ఒత్తులని వెలిగించకూడదు. ఏకహారతిని తయారు చేసుకుని దానితో దీపం వెలిగించాలి. అలాగే పూజలో వెలిగించే అగరవత్తులను, కర్పూర హారతిని దీపం నుండి వెలిగించకూడదు. దేవుని పూజలో కనీసం 2 అగరవత్తులను వెలిగించాలి. శనివారం పూజ చేసేటప్పుడు మాత్రం 5 అగరవత్తులను వెలిగించాలి. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేయాలి. స్టీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు. కుందులను శుభ్రంగా కడిగి దీపారాధనకు ఉపయోగించాలి. అంతేకాని కుందులను శుభ్రపరచకుండా ఒత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. గణపతి పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. తామరకాడ ఒత్తులతో దీపారాధన చేస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి అఖండ రాజయోగం లభిస్తుంది. జీవితాంతం సంతోషంగా జీవిస్తారు. జిల్లెడు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఆకస్మిక ధనలాభం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో త్వరగా ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. పత్తి ఒత్తులతో దీపం వెలిగిస్తే ఇంటికి అదృష్టం లభిస్తుంది. ఆవు నేతితో దీపారాధన చేస్తే అష్ట ఐశ్వర్యాలు, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సర్వదోషాలు తొలగిపోతాయి. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత దీపానికి కుంకుమ బొట్టు పెట్టాలి. దీపం వెలుగులో ముక్కోటి దేవతలు ప్రత్యక్షమవుతారట. కాబట్టి మీరు వెలిగించే దీపానికి ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టాలి. మీకున్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి సిరి సంపదలు లభించాలంటే 48 రోజుల పాటు పంచదీప నూనెతో దీపారాధన చేయండి. పంచదీప నూనె అంటే 5 రకాల నూనెలను కలిపి దీపారాధన చేయాలి. నెయ్యి, ఆముదం, వేప నూనె, కొబ్బరి నూనె, ఇప్ప నూనె ఈ 5 నూనెలను కలిపి 48 రోజుల పాటు ఇంట్లో దీపారాధన చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో 7 తరాల ఐశ్వర్యం వరిస్తుంది. మీ కష్టాలన్నీ 100కి 100% తీరిపోతాయి. ఇంట్లో పూజ చేసేటప్పుడు నిలబడి పూజ చేయకూడదు. నిలబడి చేసే పూజల వల్ల ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. చక్కగా కూర్చొని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే కష్టాలు తొలగిపోయి సర్వ సౌఖ్యాలు లభిస్తాయి. పడమటి వైపు దీపం వెలిగిస్తే డబ్బు కష్టాలు, అప్పు సమస్యలు, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణముఖంగా దీపం వెలిగించకూడదు. దక్షిణముఖంగా దీపం వెలిగిస్తే ఇంటికి అపశకునాలు కలుగుతాయి. దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారట. అరటి పండ్లను నివేదిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. జామ పండును నివేదిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా 3 ప్రదక్షిణలు చేయాలి. అప్పుడే మీ పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. దేవునికి కర్పూర హారతి ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేయాల్సిందే. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ నశిస్తాయి. ఏకవత్తితో దీపారాధన చేయకూడదు. 2 వత్తులతో దీపారాధన చేస్తే కుటుంబ సౌఖ్యం లభిస్తుంది. 3 వత్తులతో దీపారాధన చేస్తే సంతాన ప్రాప్తి వరిస్తుంది. 5 వత్తులతో దీపం వెలిగిస్తే ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడే వాళ్ళు ఇంట్లో పూజ చేసేటప్పుడు 5 వత్తులతో దీపం వెలిగించండి. ఇంట్లో పూజ చేసే రోజున మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి ఉండకూడదు. పూజ చేసే రోజున ఇవి తినకుండా ఉంటే మీరు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం లభిస్తుంది.
ప్రతిరోజు పూజ చేయలేని వాళ్ళు శుక్రవారం రోజున ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు స్త్రీలు చీర కట్టుకొని పూజ చేయాలి. అంతేకాని నైటీలు వేసుకొని ఇంట్లో పూజ చేయకూడదు. పూజ చేసే ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ పూజ చేసుకుంటే మహాలక్ష్మి అనుగ్రహంతో మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. పూజ గదిలో ఉండే దేవుని పటాలను మరీ ఎక్కువగా పెట్టుకోకండి. పూజ గదిలో దేవుని పటాలు ఎక్కువగా ఉంటే మీరు చేసే పూజలకు సంపూర్ణ పుణ్యం లభించదు. పూజలో వెలిగించిన దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద ఒక తమలపాకును కానీ లేదా ఒక చిన్న ప్లేటును కానీ పెట్టుకోవాలి. ఇలా మీరు ఇంట్లో ఎటువంటి తప్పులు లేకుండా ప్రతిరోజు దీపారాధన చేస్తూ ఐశ్వర్యాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.